కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్, జిల్లా special enforcement officer N Nagaraju ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ పర్యవేక్షణలో కర్నూలు డీటీఎఫ్, yemmiganur సెబ్ పోలీసులు రాంపురం పంపు హౌస్ వైపు నుంచి ఆటోలో రవాణా అవుతున్న కర్ణాటక మద్యమును ఆటోను పట్టుకున్నారు.
ఆటోలో మొత్తం పదకొండు బాక్సులు కర్ణాటక మద్యం, మూడు వందల ఎనభై నాలుగు నిప్స్ అండ్ రెండు వందల ఎనభై ఎనిమిది డిప్స్ టెట్రా ప్యాకెట్లు సీజ్ చేసి మహేంద్ర ఆల్ఫా డిఎక్స్ ఆటోను కూడా సీజ్ చేశారు. ఆటోలో మద్యం తరలిస్తున్న ప్రేమ్ కుమార్, మొదిలియర్ రవి, తెలుగు మంతేష్, మొదిలియా హరికృష్ణాలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడమైంది. ఈ దాడుల్లో D T F Kurnool E I E Narsanaidu, D T F Kurnool constables Karunakar, Basheer Sheikh Shavali, Yemmiganur E I P Bhargavareddy, head constables V Lingaprasad, A Gopal, constables Bharat, Narasimha Reddy మరియు లక్ష్మణ్లు పాల్గొన్నారు.
వీళ్ళందరి ఆదేశాల మేరకు మేము అక్రమ ఆ, కర్ణాటక మద్యము పైన ఆ, ద- తగు నిఘా ఏర్పాటు చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ ఉండగా మాకు కర్నూలు డిటిఎఫ్ సిబ్బంది వాళ్ళు కూడా తోడ్పాటు అందించడం జరిగింది. వాళ్లకు కూడా ఉన్నటువంటి సమాచారం మేరకు మేము ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఆరు గంటలకు ఆ, రూట్ వాచ్ సందర్భంగా ఆ, రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము మాట వేయడం జరిగింది. ఆ, మంత్రాలయం మండలం రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము ఉన్నప్పుడు ఒక ఆటోలో ఒక నలుగురు వ్యక్తులు, వాళ్ళందరూ కూడా మా తుంగభద్రకు చెందినటువంటి వ్యక్తులు. ఆ, వాళ్ళు ఒక మూడు సంచుల్లో మద్యాన్ని తరలించుచుండగా వాళ్ళను పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడమైంది. ఆ, వాళ్ళ ఆ ఈ ఆటో వచ్చేసి మహీంద్రా ఆల్ఫా డిఎక్స్ ఆటో ఇది. ఆ, దీంట్లో మూడు సంచుల ఆ, మద్యాన్ని మేము చెక్ చేసినట్టు దాంట్లో ఒక సుమారు వన్ ఎయిటీ టెట్రా ప్యాకెట్లు వచ్చేసి ఒక మరియు నైంటీ ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు వచ్చేసి original choice deluxe whisky two eighty eight మద్యం ప్యాకెట్లు ఉండటం జరిగింది. మొత్తం వాటిని బాక్సుల్లో కన్వర్ట్ చేస్తే ఒక పదకొండు బాక్సుల మద్యాన్ని సీజ్ చేశాము. వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. ఈ విధంగా ఇంతకుముందు కూడా ఇట్లనే తరలిస్తూ ఉంటే అదే ప్లేస్లో ఆటోని ఆ, సీజ్ చేయడం జరిగింది. ఆ, ప్రజలకందరికీ ఆ, మా విన్నపం ఏమంటే, మా యొక్క ఆ, ఈ అక్రమ మద్యం పైన ఏదైనా సమాచారము తెలియజేసినట్లయితే దాన్ని మేము కంపల్సరీగా గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you very much. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఏ, yemmiganur.
ఆగండి సార్.
మళ్ళా సహా ఈ మద్యం మొత్తం విలువ సుమారు ఒక లక్ష ఇరవై వేలు ఉంటుంది.
రైట్.